హాయ్ అండి, ఈ బ్లౌజ్ షేప్లెస్ బ్లౌజ్ అని చెప్పిన ఇదివరకు నేను కటింగ్ అయితే చేయడం కానీ స్టిచ్చింగ్ కానీ వీడియో వీలు కాలేదండి. చూడండి, షేప్లెస్ అంటే ఇక్కడ డాట్స్ అనేటి మధ్యలో ఒక ఈ డాట్ ఈ డాట్ అనేది క్లియర్గా స్ట్రైట్గానైతే కుట్టొస్తుంది. ఈ కటింగ్ ఎట్లా అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. సేమ్ యాస్టీస్గా 4 డాట్స్ వస్తాయి. కాకపోతే చెస్ట్ అసలే లేని వాళ్ళకైతే ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం పెద్ద వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ కటింగ్ అయితే చూపిస్తున్నా. బ్యాక్ పార్ట్ యథావిధిగా నార్మల్గా కటింగ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి క్లాత్ అనేది కోరా సైడ్ అంటే మామూలుగా కోరా సైడ్ కాకుండా మనకి నిలువు గీతలు అడ్డ గీతలు అనేటివి ఉంటాయి చూడండి. కొంచెం క్లియర్గా చూస్తే అర్థమవుతుంది మన క్లాత్. ఈ మామూలుగా క్లాత్ చూడంగానే మనకు నిలువుగా కనిపిస్తాయి. నిలువు గీతలు అనేటట్టు మనకు హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఈ గీతలు అనేది అడ్డం వస్తాయి. అడ్డం వచ్చేసరికి ఏంటంటే మనం బాడీ పైకి వెళ్ళేసరికి ఏంటంటే పట్టేసినట్టు అవుతుంది. ఇట్లా నిలువు గీతలు ఉన్నాయనుకోండి, బ్లౌజ్ కానీ బాడీ పార్ట్కి మంచి క్లాత్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్ కూర్చుంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. నేను ఇప్పుడు క్లాత్ అనేది కోరాస్ సైడ్కి ఇట్లా వన్ సైడ్ వచ్చేటట్టు, ఇది డబుల్ ఉందండి క్లాత్, రెండు లేయర్ల మీద ఉంది. మళ్ళీ సేమ్ యాస్టీస్గా ఇంకొక ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. అంటే ఇప్పుడు 4 మడతలు వచ్చినాయి చూడండి, ఇవి 2, 4, 4 ఫోల్డింగ్స్ అయితే నేను చేసేసుకున్నా. బ్యాక్ పార్ట్ కంప్లీట్గా కట్ చేసి పక్కెట్టిన. హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ కట్ చేసుకోవచ్చు. ఇది నార్మల్ బ్లౌజు, అంటే లైనింగ్ వితౌట్ లైనింగ్ బ్లౌజు. మనం హ్యాండ్స్ దగ్గరనైతే లోపలికి ఫోల్డింగ్ కోసం అయితే ఒకటి చిన్న కుట్టు తర్వాత పెద్ద కుట్టు హెమ్మింగ్ చేయడం కోసం అయితే పెట్టుకుంటాం కదా. క్లాత్ మీరు ఏ రకంగా ఉన్నది అనే దాన్ని బట్టి మీరైతే పెట్టుకోండి. ఈ హ్యాండ్స్కి మాత్రము విప్పిరండి, హ్యాండ్స్ చిన్నగా అయిందని చెప్పేసి దీనికి ఎక్స్ట్రా లోపలికైతే క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టాలి, హ్యాండ్ చిన్నగా అని చెప్పేసి. ఇవి హ్యాండ్ కంటే ఇంకొక 1 ఇంచ్ అయితే పెంచమని చెప్పిండ్రు. ఈ విప్పిన దానికంటే కూడా చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి ఖర్చు కోసము. ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనుకుంటే సో చెక్ చేసుకోండి ఎంత లెంత్ ఉందనేది. ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుతున్నానండి. అది బ్లౌజ్ ఏంటంటే ఇక్కట్టు క్లాత్ కాబట్టి బ్లౌజ్ బాగా షింక్ అయింది. షింక్ అవుట్లా మరీ చిన్నగా అయిపోయినాయి కాబట్టి హ్యాండ్స్ అనేది విప్పిండ్రు. ఒకసారి ఆమ్ రౌండ్ చెక్ చేసుకోండి.
ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఈ సైడ్ కుట్లు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో అక్కడి వరకు కరెక్ట్గా చూసుకోండి. 6:45 ఉంది. యాజ్ టీజ్గా 6:45 కాకుండా 1 ఇంచ్ అయితే తగ్గించుకోవాలి. ఈ విషయం అయితే మీకు చాలాసార్లు చెప్పినాను. చెస్ట్ పాయింట్ ఆర్మ్ రౌండ్కు 7 వచ్చింది అనుకోండి, హ్యాండ్స్ దగ్గరికి వచ్చే వరకు -1 చేస్తే మనకు డౌన్ తీసుకోవచ్చు. అలానే మనకు సైడ్ కుట్లు ఎక్కడి వరకు వస్తాయి అనేది ఈక్వల్గా, అంటే మనకు టెన్షన్ లేకుండా క్లాత్ వెళ్తుందా లేదా చూసుకోవడం కోసం అయితే ఈ ఫార్ములాని అయితే మంచి యూస్ఫుల్ అని చెప్పని మీకు అనుకోవచ్చండి. ఇప్పుడు డౌన్ కూడా ఎంత తీసుకోవాలనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ నుంచి పావుతక్కువ 6 ఇంచులు, దీంట్లో సగం చేయండి. ఇట్లా డౌన్ అనేది ఎంత సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేది చాలా వరకు అయితే కొందరికి తెలియక అందాజ కొద్ది పెడతారు. పెట్టేసరికి ఏంటంటే మనం సైడ్ స్టిచ్ చేసేసే వరకు ఎక్కువలు తక్కువలు వస్తుంటుంది. నేను చూడండి, ఒక పాయింట్ తక్కువ 3 ఇంచులు సేమ్ యాజ్ టీజ్గా ఇలా పెట్టేసుకోండి. మార్కింగ్ గీసుకోండి. మీకు గీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మనము ఇక్కడ ఒక 1 ఇంచు గ్యాప్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకొని, కొంచెము చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక పాయింట్ తక్కువ 1 ఇంచు పెడుతున్నాను. ఇక్కడ నుంచి వీడికి ఒక స్ట్రేట్ లైన్ అయితే గీసుకోండి. గీసుకున్న తర్వాత హ్యాండ్స్ దగ్గర మనం కరువు అయితే కొంచెం తీస్తాం కదా, ఇది ఇప్పుడు ఇట్లా తీసిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనకు పావుతక్కువ 7 ఇంచులు రావాలి, వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఒక్క పాయింట్ అటు ఇటు పోకుండా కరెక్ట్గా వచ్చిందా లేదా. ఈ టేప్ అనేది నేను వంపు తీసిన క్లాత్ యాజ్ టీజ్గా తీస్తే కరెక్ట్గా పావుతక్కువ 7 ఇంచులు అయితే వస్తుంది. ఏ బ్లౌజ్ అయినా ఇప్పుడు నేను చెప్పిన ఫార్ములాను మీరు మెథడ్ ఫాలో అయ్యిండ్రు అనుకోండి, పర్ఫెక్ట్ కటింగ్ అయితే నేర్చుకోవచ్చు. నేర్చుకొని కూడా మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా చెప్పండి. ఒకసారి హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుంటే ఇలా స్ట్రేట్ లైన్ అయితే గీసుకోవచ్చు అండి. కుట్లు అయితే ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి, సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కుట్ల దగ్గర ఒక్క మార్కింగ్. చాలా చిన్న సైజ్ బ్లౌజ్ ఇది. ఇలా క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నా ప్రాబ్లం లేదు. ఇలా హ్యాండ్స్ కట్ అయిపోయిన తర్వాత మనకి ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఒక చిన్న కచ్చక, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక కచ్చక, అంటే ఇది సెంటర్ పాయింట్ అని చెప్పుకొని తెలుసుకోవడం కోసం ఇక్కడ కూడా వీలైతే చిన్న కచ్చక సెంటర్ అని తెలుసుకోవడం కోసం హ్యాండ్స్ ఒక 2 లేయర్స్ అయితే ఓపెన్ చేసి, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి హాఫ్ ఇంచుకు తక్కువ, పావు ఇంచుకు ఎక్కువ అండి. ఇలా మనం ఫస్ట్ అయితే ఎంతవరకు అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడి నుంచి కరువు అనేది ఇలా తీసుకుంటూ దీంట్లో కలిపేసేయాలి. మనము కట్ చేసిన తర్వాత కొంచెం మ్యాంగో షేప్ లాగా రావాలండి ఇది.
చిన్నగా తీస్తే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం కర్వ్ అనేది రావాలి. చిన్న సైజ్ బ్లౌజు, మళ్ళీ అందులో షేప్లెస్, ఫ్రంట్ షేప్లెస్ కాబట్టి ఈ కాస్త తీస్తే సరిపోతుందండి, మరీ పట్టేసినట్టు ఏం కాకుండా ఉంటుంది. హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను బ్యాక్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ని బట్టి మనం ఫ్రంట్ ఎట్లా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ ఇటు సైడ్ ఏమో హ్యాండ్స్ తీసిన, ఈ హ్యాండ్స్ అనేది పక్క పెట్టిన దగ్గర ఇప్పుడు బ్యాక్ కట్ చేసిన దాన్ని పక్క ఎంబడి ఇలా తీసుకోండి క్లాత్. మనకి ఇక్కడనేమో షేప్ బెల్ట్ అనేది ఒకేసారి 4 పీసులు వచ్చేటట్టు కూడా తీసుకోవచ్చు అండి. అంటే ఓపెన్ చేసి ఉండేది, ఓన్లీ ఫోల్డింగ్ మట్టుకి, ప్లెయిన్ బ్లౌజులు కాబట్టి యాజ్ టీజ్గా నేనైతే కొంచెం ఇది ఎందుకు ఇది ఇటు సైడ్ కాకుండా ఇటు సైడ్ ఎందుకు జరుపుతున్నాను అంటే ఇది మనకు బ్యాక్ పట్టి వీ పట్టి వేసుకోవడానికి యూజ్ అవుతుంది కాబట్టి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కొంచెం చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి క్లాత్ అయితే మంచిగా ఉందండి, ఎక్కువనే ఏ రకంగా వేసుకున్నా నో ప్రాబ్లం, స్ట్రేట్గానే వస్తుంది షేప్లెస్ బ్లౌజ్కి. కటింగ్ మాత్రం సాదా కటింగు, స్ట్రేట్ కటింగు. క్లాత్ అనేది క్రాస్ అటు ఇటు వేసుకుని ఏమి కుదరదు. ఇలా చుట్టూరా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ మనకు హుక్స్ పట్టి కాజా పట్టి కోసము ఖర్చు కోసం అయితే ఒక పావు ఇంచు అయితే కంపల్సరీ తీసుకుంటాము ప్రతి బ్లౌజ్కి, క్రాస్ కటింగ్ అయినా సాదా కటింగ్ అయినా. ఒకసారి నెక్ ఒకసారి చెక్ చేసుకొని వీల్ మార్క్తో గీరండి. ఫ్రంట్ నెక్ ఒకసారి చెక్ చేసుకోండి క్లియర్గా. ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇలా ఇలా వస్తుంది కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోండి. 5.25 ఇంచులు ఉంది. సేమ్ యాజ్ ఒకసారి వీల్ మార్క్తో గీరితే బ్యాక్ పార్ట్ తీసేయచ్చు. ఇప్పుడు ఒకసారి ఇది ఇలానే ఉంచేసుకొని ఒక 2 ఇంచెస్ వరకు పైనకి ఫోల్డ్ చేసేసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇది బ్యాక్ పార్ట్ అవసరం లేదు మనకి, దీన్ని తీసేస్తున్నా. ఇక్కడ మనకి కరువు కోసము మనం క్రాస్ బెల్ట్ మార్కింగ్ చేసేటప్పుడు మాత్రము ఈ షోల్డర్ సారీ చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉంటుందో దాంట్లో 10వ భాగం అయితే తీసుకోవాలి. పదో భాగం 20వ భాగం తీసుకోవాలని చెప్పని అన్నా కదా. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వేస్తే వస్తుందో, ఇప్పుడు పావుదొక్క 7 ఇంచులు అయితే ఆమ్ రౌండ్ ఉంది, 1 ఇంచు యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆమ్ రౌండ్ పావు తక్కువ 7 వచ్చింది అంటే 6, 648.
645. 5.
ఇంత వస్తే దీనికి 1 ఇంచ్ యాడ్ చేయాలి. అంటే 7 మీద పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది, అంతే కదా?
75 కావచ్చు ఒక పావు తక్కువ అంటే 6.75.
యాడ్ చేస్తే మనకు పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది కదా. మనకేమో హ్యాండ్స్ దగ్గరికి వచ్చేసరికి పావు తక్కువ 7 ఉంటే -1 చేస్తే పావు తక్కువ 6 వస్తుంది.
-1.
ఇక్కడ చెస్ట్ లూజ్ కనుక్కోవడం కోసం మాత్రం +1 చేయాలి. అర్థమవుతుందా? పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది. పావు తక్కువ 8 ఇంచులకి మళ్ళీ 20వ భాగానికి మనం ఇక్కడనైతే ప్రతి బ్లౌజ్కి అయితే తీసుకున్నాం. ఈ షేప్లెస్ బ్లౌజ్కి మాత్రం ఒక 1 ఇంచు లేదంటే 3/4 ఇంచు మాత్రమే తీసుకోండి. 1 ఇంచు నేను ఇక్కడ అయితే 1 ఇంచు తీసుకుంటున్నా. ఎక్కువ తీసుకోవద్దండి, మరీ మనకి వాళ్ళకు షార్ప్గా రావద్దని చెప్పని అన్నారు, నార్మల్గా ఉండాలని చెప్పిండ్రు కాబట్టి నేను 1 ఇంచే తీసుకుంటున్నాను. 1 ఇంచ్ యాజ్ టీజ్గా ప్రతిసారి మనము ఇక్కడ షోల్డర్కి ఈక్వల్గా వచ్చేటట్టు మాత్రము ఇక్కడ మనం డాట్ అయితే పడతాం కదా, దీంట్లో షోల్డర్కి ఈక్వల్గా మాత్రం డాట్ వస్తుంది. ఈ స్ట్రేట్ కటింగ్ కాబట్టి ఈజీగానే తెలుస్తుంది. క్రాస్ కటింగ్ అయ్యేటప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ పావుతక్కువ 3 ఇంచుల దగ్గర చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకోండి. 2.5 ఇంచుల దగ్గర నుంచి నేను ఇక్కడ మాత్రము డాట్లు వెడల్పు అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచులే పెడుతున్నా. ఇవి ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చూసుకుంటూ క్లియర్ చేసుకున్నారనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు, కటింగ్ చేసుకోగలుగుతారు ఎవరి సహాయం లేకుండా కూడా. సేమ్ యాస్టీస్గా నేనైతే ఇట్లనే స్ట్రైట్గా తీసుకున్నానండి. ఇక్కడ కరువు అనేది ఏం తీస్తలేను, జస్ట్ కొంచెం అట్లా. ఇప్పుడు సేమ్ యాస్టీస్గా రౌండ్ కొంచెమేనండి, ఇక్కడ కూడా పెద్దగా ఏం అవసరం లేదు. పావు ఇంచు కంటే కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు. అట్లా తీసినామా అంటే తీసినామా అనేటట్టు. ఇక్కడ కూడా మనం ప్రతిసారి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని రౌండ్ అయితే ఇట్లా తీస్తాం కదా. వీళ్ళది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రౌండ్ అనేది పెద్దగా బాగా వెడల్పు వస్తే మాత్రం మళ్ళీ ఇట్లా బొక్కలు కనబడతాయి అని అంటారు వాళ్ళు. అందు గురించి అని చెప్పేసి నార్మల్గానే ఈ ఉన్న దాంట్లోనే లోపల నుంచి తీసేసిన. ఇట్లా కొంచెం ఈ కర్వ్ అనేది ఎందుకు తీస్తున్నామంటే షోల్డర్ దగ్గర పడిపోకుండా ఉండడం కోసం. ఇక్కడ ఈ డాట్ అనేది ఎక్కడ పట్టుకోవాలి అని చెప్పానంటే ఇలా లైన్ వచ్చింది, అలానే సేమ్ యాస్టీస్గా ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి 3 భాగాలు అంటే ఇటు సైడ్ 2 భాగం, ఇటు సైడ్ అయితే ఒక భాగం తీసేసుకొని మనమైతే డాట్ కోసం అయితే మార్కింగ్ చేసుకుంటాం కదా. యాస్టీస్గా ఒక స్ట్రేట్ లైన్ గీసుకోండి. కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే ఒకసారి వీల్ మార్క్తో గీరండి, ఈజీ అయిపోతుంది. యాస్టీస్గా ఇక్కడ డాట్ అనేది కంపల్సరీ ఇక్కడికి స్ట్రేట్గా ఇట్లా ఇంత పొడుగు రావాలి.
దీన్ని అనేది ఇది పట్టుకుంటుంది. ఫస్ట్ కింది డాట్ పట్టిన తర్వాతనే, మెయిన్ డాట్ పట్టిన తర్వాతనే తర్వాత ఈ డాట్ అనేది ఇక్కడ మధ్యలోకి వచ్చేసరికి కొంచెం వెడల్పుగా వస్తుంది. ఇట్లా పోను పోను ఏమో సన్నమవుతుంటుంది. అటువంటప్పుడు ఇక్కడ అనేది షార్ప్నెస్ అనేది తగ్గి స్ట్రేట్గా నార్మల్ బ్లౌజ్ లాగా మామూలుగా స్ట్రేట్ కటింగ్ పెట్టుకుంటే ఎట్లా వస్తుంది, అంత షార్ప్నెస్ కూడా రాకుండా నార్మల్గానైతే షేప్లెస్ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే ఇదండి. మీకు వీడియో యూజ్ అవుతుంది అని చెప్పని అనుకొని వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.